ఎకరం ఒకటి వేస్తుండే, ఊరికి ఒకటి వేస్తుండు రైతు బంధు. అవి కూడా రావట్లే, అవి కూడా మొత్తం బంద్ చేసిండు.
7,500 ఇస్తా అంటుండు కదా.
యాడు 7 రూపాయలు కూడా లేవు, 7 రూపాయలు రావట్లేదు మాకు.
అంతకుముందు kcr రాకున్న ముందు మేము పై పంటలు వేసుకునేది, తోటలు పత్తో కొద్దిగా పొలాలు పెట్టుకునేది ఒక్కొక్క మడి అయినా. ఈ మన kcr సార్ వచ్చిండు మంత్రి, అప్పటి నుంచి జగదీష్ రెడ్డి నుంచి కాలువ తెస్తా అన్నాడు, తెచ్చిండు. 10 సంవత్సరాల నుంచి పంటలు పెట్టుకుంటున్నాము, నాట్లు పెట్టుకున్నాము. ఈ kcr ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇస్తా ఇస్తా అని మన వానాకాలం కూడా ఇయ్యలే, వర్షతడి లెక్క ఇచ్చిండు.
అన్ని బంద్ చేసిండు.
ఇప్పుడు అసలే ఇయ్యలే. ఇస్తా అని భరాసా ఇయ్యగానే అందరం నాటు పెట్టుకుర్రు.
బోర్ల మీద ఆశపడి వేసినాం.
ఇవాళ 2 నెలల నుంచి కాలువ రావట్లేదు, పొలాలంతా ఎండిపోయినాయి.
మంచిలో నీళ్ళు కూడా అన్ని బంద్ చేసిండు.
ఈ మన డ్రామాలు ఆడడానికి అంత అవసరం కూడా లేదు. పొలాలంతా ఎండిపోతే పేపర్లా ఈటీవీలా అది ఇచ్చిర్రు.
కృష్ణ కూడా ఎండబెట్టిండు.
ఇస్తే గోర్లు మేస్తున్నాయి.
కృష్ణలో నీళ్ళు నల్ల నీళ్ళు కూడా రాకుండా పోయినాయి. కృష్ణ కూడా ఎండబెట్టిండు.
అంతగా
వేసిన పంట పశువులకు పోతుందంటావు.
కృష్ణ కూడా ఎండబెట్టిండు.
పోతే ఈ నష్టం పరిహారం ఎవరు కడతారు? ఎవరు కట్టరు. దానికి మేము దానికోసమైనా తాగడానికైనా కరువు అవుతుంది, కట్టాలి, నష్టపరిహారంతో కట్టాలి. లేకపోతే ఆయన అంత డ్రామాలు ఆడుతురు అని అంటుండుగా, వచ్చి చూసుకోమని చెప్పు.
వచ్చి చూసుకోరు.
చెప్పనా?
కాళేశ్వరం ఫెయిల్ అయిపోయింది కదా, మరి కాళేశ్వరం ఫెయిల్ అయిపోతే మేము 10 సంవత్సరాలు ఈ కాళేశ్వరం నీళ్ళతో పొలాలు పండించుకున్నాం. మరి ఈరోజు కాళేశ్వరం ఫెయిల్ అయిపోయినందుకు మరి మాకు నీళ్ళు రావడం లేదు.
ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన మొదటి వారం నుంచే కాళేశ్వరం ఫెయిల్ అయిందని చెప్తున్నారు.
అవును,
మీరు చదువుకున్నారు, మీరు కూడా న్యూస్ పేపర్ చూస్తున్నారు.
కాళేశ్వరం ఫెయిల్ అయిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఫెయిల్ అయిపోయింది, kcr రాగానే మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఎందుకని ఇదే అనుకుంటాం మేము.
నిజం కాళేశ్వరం వల్ల లాభం ఉందని మీరు అంటున్నారు, కానీ ఎందుకు ప్రభుత్వం పదే పదే ఆరోపణలు చేస్తుంది?
ఇక
కాళేశ్వరం 1,00,000 కోట్లు, కాళేశ్వరం వల్ల 1,00,000 కోట్లు మింగిన వాళ్ళే ఉన్నారు తప్ప ఎటువంటి నీళ్ళు ఎక్కడ కూడా రైతులకు ఇవ్వలేరు అంటున్నారు.
1,00,000 కోట్లు వాళ్ళు మింగొచ్చేమని కాళేశ్వరం గురించి 1,00,000 కోట్లు మింగొచ్చు కావచ్చు, 1,00,000 కోట్లకు పైబడి కూడా ఈ రైతుల పంటలు పండించినాం ఆ కాళేశ్వరం నీళ్ళతోటి.
కాళేశ్వరం కట్టిన దానికి లాభం ఉందా రైతులకు?
రెండింతల లాభంతో పంటలు పండించినాం. kcr సార్ అక్కడ 1,00,000 కోట్లు పెడితే ఇక్కడ 2 లక్షల కోట్లతో పంటలు పండించినాం మేము రాష్ట్రం మొత్తానికి. కానీ అలాంటిది మమ్మల్ని బతుకు తెరువు లేకుండా చేసేది గవర్నమెంట్ వచ్చేసి.
అంత జూటా మాటలు ఈ
మళ్ళీ ఇందులో మాకు కాళేశ్వరం కూలిపోయింది వాస్తవమే, పనికిరాంది వాస్తవమే. మరి కోదాడకు కాళేశ్వరం నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవరు తెచ్చిపెట్టారు అక్కడికి?
ఎసర్వేషన్స్ ఎట్లా పోతున్నాయి?
మాకు అది కావాలి.
పోతున్నాయి,
కోదాడకు ప్రతి వారం పోతున్నాయి నీళ్ళు, మరి మాకు ఎందుకు రావట్లేదు నీళ్ళు?
బంగళకి కూడా వెళ్ళిపోతున్నాయి. అది బంగళకి పోతున్నాయి, బంగళకి పోతున్నాయి, బంగళకి కూడా వెళ్ళిపోతున్నాయి,
ఇటా ఇటా.
మాకు అది తెలియాలి.
బంగళకి వెళ్ళిపోతున్నాయి. మన నీళ్ళే బంగళకి వెళ్ళిపోతున్నాయి మళ్ళీ.
బంగ్లా ఏ నియోజకవర్గం?
అది వరంగల్ కదా అది?
డోర్నకల్ నియోజకవర్గం
వరంగల్, డోర్నకల్.
వరంగల్ పోతున్నాయి, అటు వెళ్తున్నాయి నీళ్ళు. మేము మొన్న పోస్తే నీళ్ళు కాళ్ళ నిండా పోతున్నాయి నీళ్ళు.
మరి అడగలేరు అధికారులని, అటు ఇటు పోతే మాకు ఎందుకు రావని చెప్పేసి?
అధికారులు మమ్మల్ని పట్టించుకునే సార్
అడిగినా ఎవరు పట్టించుకోలేదు సార్, ఎవరు కూడా.
ఇప్పుడు నీళ్ళు కిందికి పోతే మధ్యలో దానికి ఎందుకు అత్తలేరు అంటలేరా?
అడిగినా కూడా రానీళ్ళు పోయినా అక్కడ కొట్టుకొని కొట్టుకొని ఇక ఊకున్నాం. ఏం చేస్తాం ఇక? ఎంతకని వాళ్ళ ఆ గేట్ల కాడికి పోయినాం, మధ్య పోయినాం, ఆ ఇళ్ళ పిలిచినాం, వాళ్ళ పిలిచిన ఎవరు పట్టించుకోకపోతే ఇక ఊకనే ఉన్నాం. ఇక ఏం చేస్తాం ఇక?
రైట్.
ఇక ఎండిపోయినాయి అన్నీ ఇక.
సార్ ఇప్పుడు మేము ఏం కోరుకుంటున్నాం ఫైనల్ కంటే, మాకు SRSP phase 2 ద్వారా వారబందీ కాకుండా కంటిన్యూగా నీళ్ళు ఇవ్వాలి. నీళ్ళు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి. ఇప్పుడు ఇల్లు వాళ్ళ మీద వాళ్ళ ఇళ్ళ మీద అన్నట్టు కాదు. నిన్న మా మాజీ మంత్రి గారు వచ్చి చూస్తే ఇది యాక్షన్ అని అన్నారట. అది యాక్షన్ అన్నప్పుడు మీరు రెండు కళ్ళు పెట్టుకుని మీరు బాగా చూసి మాకు ఇది యాక్షన్ అంటే మా మీద చర్యలు తీసుకోండి. ఎవరైతే డ్రామా ఆడారో వాళ్ళ మీద మా మీద కేసు పెట్టండి. మీరు యాక్షన్లు ఆడి మీరు టక్కర చేసి మీరు అబద్ధాలు చెప్పుకుంటూ మా జీవితాలతో మీరు ఆడి యాక్షన్ ఎట్లా అవుతుంది? 3 రోజులు అయింది. ఇప్పుడు మంత్రి గారు వచ్చి, మాజీ మంత్రి గారు వచ్చి చూసిపోయింది. ఇప్పుడు యాక్షన్ ఇప్పుడు ఒక రోజుకి ఎండిపోయేది కావి, మొత్తానికి మొత్తం ఎండిపోయినాయి. దాని గురించి మాట్లాడండి. మీరు ఎందుకు రావట్లేదు? అధికార పక్షం తరఫున అధికారులు ఎందుకు రావట్లేదు? అది అంటే తప్పే ఒకటి, మీరు తప్పు చేసి మమ్మల్ని మా నాహనం చేసి మా జీవితాలతోటి చెలగాట ఆడుతూ మళ్ళీ మమ్మల్ని యాక్షన్ అని చెప్పడం అది ఏమాత్రం కరెక్ట్ కాదు.
ఇప్పుడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతు ప్రభుత్వం.
అది మీకు మంచిది కాదు.
రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మొదటగా నేను వచ్చినంటే రైతులకు మేలు జరుగుతుంది అన్నాడు. నిజంగా మీకు మేలు జరిగిందా రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి?
మాకు మేలు జరగలేదండి.
అది వచ్చి అస్సలు జరగలేదు, ఒక బువ్వ కూడా దొరకట్లేదు.
ఇప్పుడు మేలు జరగలేదని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన యాసంగి మాకు నీళ్ళు రాలే. మీ కాడ ఏమైనా వాళ్ళ అధికారుల దగ్గర లెక్కలు ఉంటే మీకు నీళ్ళు ఇచ్చినామని చెప్పేసి ఆధారం ఉంటే మాకు చూపించండి. మేము ఆడ మీరు ఏ శిక్ష ఇచ్చినా మేము దానికి కట్టుబడి ఉంటాం. అంటే రేవంత్ రెడ్డి దగ్గరికి అధికారులు ఆ విషయాన్ని సమాచారాన్ని అందించలేకపోయిరా, లేకపోతే రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రిగా వారు కావాలని చెప్పేసి తెలిసి కూడా కావాలని చెప్పేసి నటించి మమ్మల్ని నింట ముంచిర్రా? అది తెలుసుకోవాలి. ఇప్పుడు యాక్షన్లు అంటుర్రు, ఏదో డ్రామా అంటుర్రు, రకరకాలు అంటారు కదా. మీరు వచ్చి చూడండి, మీరు రండి. మేము మా ఇప్పుడు ఇది ఈ ఏరియా పెనపాడ మండలానికి రండి. మీరు పెనపాడ మండలంలో వచ్చి ఏ రైతుని అడిగినా, ఏ తండాలో కానీ ఏ గ్రామ పంచాయతీలో కానీ అడిగినా కూడా అడగడం కాదు, మీరు ఫీల్డ్ మీదకి వస్తే ఒక్క ఎకరం చేతికి వస్తే అప్పుడు మా మీద యాక్షన్ తీసుకోండి.
రైట్.
మీరు ఇట్లాంటి జూటా మాటలు చెప్పి మీరు ఎట్లాగో మేము అధికారంలో ఉన్నామని చెప్పి చెప్పడం అది కరెక్ట్ కాదు. ఫస్ట్ మమ్మల్ని ఆదుకోండి, తర్వాత అధికారంలో మీరు ఉంచాలా మిమ్మల్ని దింపాలని జనం చూస్తారు. దయచేసి మమ్మల్ని ఆదుకునే ఆలోచన చేయండి. నష్టపరిహారం మాకు ఎకరానికి 30,000 చొప్పున కట్టేయాల్సిందే. మేము పెట్టుబడి పెట్టిన మొత్తం అడగట్లేదు. మేము దాంట్లో సగం డబ్బులు కూడా మాకు, ఎందుకంటే ఒక 30,000 మందం కట్టించినా కూడా మేము కొద్దిగా మా జీవనోపాధి మేము మెరుగుపరుచుకుంటాం. ఇప్పుడు కొన్ని ఇళ్ళ పెళ్ళిళ్ళు ఉన్నాయి, కొన్ని ఇళ్ళ దవాఖానాల పాలై ఉన్నారు రకరకాల జబ్బులతోటి. తర్వాత కొద్ది పాత అప్పులు ఉన్నాయి. ఇవన్నీ మేము భరించలేము. దయచేసి మమ్మల్ని ఆదుకుంటే తప్ప, లేకపోతే మాకు మా చావే శరణ్యం అవుతుంది. దయచేసి మేము విమర్శించట్లేదు, బట్లాడుకుంటున్నాం మిమ్మల్ని.
రైట్.
దయచేసి మాకు సాయం చేయండి.
రైట్. మనం చూస్తున్నాం పూర్తిగా రైతులందరూ బాధపడుతున్న కనిపిస్తుంది. గత nalgonda జిల్లాకు కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి అన్యాయం చేస్తుంది. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా nalgonda జిల్లాకు అన్యాయం చేస్తూనే వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే పరిస్థితి కనిపిస్తుంది. మాకు ఇంకో దారి లేదు, చావే శరణ్యం అంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం నష్టపరిహారం మాకు ఎంతో కొంత చెల్లించాలి, అప్పుడే మేము కాస్త ముందుకు పడే అవకాశాలు ఉంటాయి. ఒకవైపు ఊళ్ళకి వెళ్తే ఊళ్ళో తానికే నీళ్ళు లేవు, పొలానికి వస్తే పొలాలను కూడా పంటకు కూడా నీళ్ళలో పండించుకుందామని బతికే ఆ పరిస్థితే లేదని చెప్పేసి వీళ్ళు ఆవేదనతో ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అటు నీటిపారుదల శాఖ మంత్రి కావచ్చు, లేకపోతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఖచ్చితంగా nalgonda జిల్లాని పట్టించుకోవాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది కన్నా రైతులు.